అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కరివేపాకు వేసి కొబ్బరి చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. వేడి వేడి అన్నంలోకి ఈ కరివేపాకు కొబ్బరి పచ్చడి వేసుకొని, మీకు ఇష్టం ఉంటే కొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది తెలుసా, కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దానికోసం నేను స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే రెండు వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసేసుకోవాలి. తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక అరకప్పు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే పప్పులంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం చింతపండు వేయండి, ఎక్కువగా వేయకండి, జస్ట్ కొంచెం చింతపండు వేసేసుకొని, అంటే మీ పులుపుకు తగ్గ చింతపండు కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకుని వేరొక బౌల్లో తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక స్పూను జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే దంచిన ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఈ తాలింపు పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు నేను మనం ఇంతకు ఫ్రై చేసుకున్నాం కదా, సో ఆ ఫ్రై, అలాగే మనం ఒక చెక్క కొబ్బరి చెక్క తీసుకుంటున్నానండి. ఇది మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు, అలాగే ఫ్రై చేసుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువగా వద్దు, కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పడితే సరిపోతుందండి. మరి పేస్ట్ లాగా ప్రిపేర్ చేయొద్దు, ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇందాక మనం తాలింపు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ తాలింపు కూడా ఈ కొబ్బరి చట్నీలో వేసేసుకోవాలి. సో మీకు ఇష్టం ఉంటే పైన నెయ్యి కూడా వేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. మామూలు కొబ్బరికాయ పచ్చడి కాకుండా ఈ విధంగా కరివేపాకు కూడా వేసి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఒకవేళ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends. తప్పకుండా ట్రై చేసి కామెంట్ పెట్టాలి మరి.